newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకులం జిల్లా పాతపట్నం. తన జన్మదిన సందర్భమున పాతపట్నంలో ఉన్న ప్రసిద్ధ దేవాలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేసి ప్రతి సంవత్సరము జరుపుకునే విధముగా అత్యంత నిరాడంబరముగా తన సతీమణి శ్రీమతి బి కృష్ణవేణితో కలిసి పాతపట్నంలో ఉన్న నవజీవన్ అనాథాశ్రమంలో పిల్లలకు అన్నదానం చేస్తున్న సమాజ సేవకుడు మరియు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు బి నారాయణమూర్తి. ఆయన మాట్లాడుతూ ఈ విధంగా పిల్లలతో తన పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ఈడే విధంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను నారాయణమూర్తిని. ఈరోజు నా జన్మదిన సందర్భమున నవజీవన్ అనాథాశ్రమంలో ఈ పిల్లలతో అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, భగవంతుడు ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించినప్పుడు కూడా ఆ ప్రపంచంలో ఎంతోమంది అందమైన వాళ్ళని, ఎంతోమంది సంపన్నులు కూడా సృష్టించినటువంటి ఆ భగవంతుడు ఈ విధంగా అనాథలు సృష్టించడం అన్నది చాలా బాధాకరమైన విషయము. అది ఆ భగవంతుడు చేసినటువంటి తప్పిదంగా నేను భావిస్తున్నాను. ఇటువంటి పిల్లల కోసం నేను రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేకుండా నా తల్లిదండ్రులు నాకు చెప్పినటువంటి ఒక మార్గదర్శకంలోనే ఈ జన్మలో ప్రతి ఒక్క పేదవాడికి ఎంతో కొంత చేయాలన్నటువంటి ఒక ఆలోచనతో నా జన్మదిన సందర్భమున ప్రతి సంవత్సరం నిరాడంబరంగా ఇదే పిల్లలతో నేను గడుపుకోవడం జరుగుతుంది. అది చాలామందికి తెలిసిన విషయమే. కాబట్టి నేను ఒక విధంగా ఇటువంటి అనాథల దగ్గర నేను ఈ విధంగా జరుపుకోవడం ఒక రకమైనటువంటి బాధాకరమైన విషయం అయినప్పుడు కూడా సంవత్సర కాలంలో ఏదో ఒక రోజున ఈ విధంగా వాళ్ళకి అన్న అన్నం పెడుతున్నటువంటి ఒక ఆనందం అయితే నాకు కలుగుతుంది. కాబట్టి ఈ సమాజంలో చాలామంది ఉన్నతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి అన్న అన్న అభాగ్యులకి మీరందరూ ఎంతో కొంత అండగా ఉండవలసిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను హృదయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా ఈ పిల్లలకి నేను అన్నం దానం చేసినటువంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా నాకు ప్రార్థన ద్వారా అభినందన తెలియజేసినటువంటి ప్రతి ఒక్క పిల్లలకు కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.